BKPLD న్యూస్కి స్వాగతం. డెబ్బై ఏడవ రిపబ్లిక్ డే వేడుకల్లో పాల్గొన్న జువెట్ Memorial Baptist Church senior pastor D J Augustine. ప్రకాశం జిల్లా ఒంగోలులోని జువెట్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చిలో డెబ్బై ఏడవ రిపబ్లిక్ డే వేడుకలు ఘనంగా జరిగాయి. చర్చి క్వైర్ సభ్యులు రిపబ్లిక్ డే పాటలతో అలరించారు. ఈ కార్యక్రమంకు పాస్టర్ డి అషెర్ పాల్ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా పాస్టర్ డీజే అగస్టిన్ మాట్లాడుతూ యేసుక్రీస్తు పాపముల నుంచి మనందరినీ స్వతంత్రులుగా చేశారని, ఈరోజు మనం స్వేచ్ఛగా స్వతంత్రంగా జీవించగలుగుతున్నాము అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా అనేకమైన చట్టాలు తీసుకురావడంతో స్వతంత్రంగా ఉండగలిగామని, అలాగే స్వాతంత్రం కోసం అనేక మంది ప్రాణాలు అర్పించారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో secretary T Chiranjeevi, treasurer G Rachel, committee సభ్యులు డి ఆశీర్వాదం, ఎం సత్యకుమారి, టి సుమతి, టిఎం పవిత్రన్, ఎన్ ప్రమోద్, కె శ్రీలత, జె జాన్సన్, ఎస్ ఎజ్రా, పి ప్రసాద్, మాజీ కార్యదర్శి టి ఎమాన్యుయల్, are Joseph, Tony, Rayapati Vinod, సంఘ పెద్దలు, అన్ని డిపార్ట్మెంట్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలం సస్యశ్యామలం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధుర భాషిని సుఖదాం వరదాం మాతరం మాతరం.
ప్రార్థన చేసుకుందామండి. ప్రేమగల మా తండ్రి, మాతో మాట్లాడుతాను రంగు మేము నీ యొక్క జీవమును కలుగు అనేకులు జీవింపజేసే భాగ్యం దయచేయమని, ధర్మచక్రం వలె మేము నీ పరలోక ప్రయాణము చేస్తూ అనేక మందిని నీ మార్గంలోకి నడిపించే భాగ్యము దయచేయమని, కూడి వచ్చిన బిడ్డలందరినీ కుమరించి మంచి క్రైస్తవ పౌరులుగా ఈ యొక్క భారతదేశంలో జీవించడానికి కృప, ఆదర్శప్రాయమైన పౌరులుగా జీవించే భాగ్యము దయచేయమని కూడి వచ్చిన బిడ్డలందరినీ, మా సంఘాన్ని, సంఘ పెద్దలను, కమిటీ బిడ్డలను, సేవ చేసే సేవకులు, మీ కృపా కటాక్షాలతో మా దేశంలో ప్రజలందరినీ కూడా మీరే కాపాడి రక్షించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని పేరట ఈ ఫ్లాగ్ హాయిస్ట్ చేస్తున్నాము.
Attention! Salute the flag! Flag! Salute! Order! National anthem, begin!
Jana Gana Mana అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే తవ శుభ హే తవ జయ గాథా, జనగణ మంగళ జయ హే జయ హే జయ హే జయ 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 హే.
గాక నీ రాజ్యమొచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులు మేము క్షమించిన ప్రకారము మా రుణములు క్షమించుము. మమ్ములు కీడు నుండి తప్పించుము. ఎందుకంటే రాజ్యము, బలము, మహిమ తండ్రి. ఆమేన్. పరమా తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్షకుడైన యేసుక్రీస్తు కృప, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము భారతదేశ ప్రజలందరికీ, ముఖ్యముగా భారతదేశ డెబ్బై ఏడో యొక్క రిపబ్లిక్ డే రోజు దేవుని మహాకృపను బట్టి మనం దేవునికి వందనాలు చెల్లించాలి. అన్నిటికన్నా ముఖ్యముగా దేవుని కృప వల్లనే మన ప్రజలు ఎంతవరకు ఉన్నారు. ఎన్నో బాధలు, ఇబ్బందులు ఉన్నాయి, అవాంతరాలు ఉన్నాయి. అయినా కూడా అందరూ కూడా దేవుని భయభక్తులు కలిగి ఉండాలి, క్రమశిక్షణ కలిగి ఉండాలి. మరి రాజ్యాంగంలో రాశారు. మరి ముఖ్యమైనటువంటిది ఏంటంటే ఐక్యత ఉండాలా, ఒకళ్ళొకళ్ళు సహనం కలిగి ఉండాలా, అవన్నీ రాశారు.
అవన్నీ మన కాన్స్టిట్యూషన్లో ఆ ప్రకారంగా మనం జీవిస్తే మంచి పౌరులుగా ఉంటాము. కనుక మన దేశం భవిష్యత్తులో ఇంకా అనేక కార్యక్రమాలు చేపట్టాలని, మరి అన్ని రీతులుగా అభివృద్ధి పొందాలని హృదయపూర్వకంగా కోరుకున్నాను. క్రైస్తవుల యొక్క బాధ్యత వాళ్ళు ఆదర్శప్రాయంగా చూపించారు. క్రైస్తవులు మతాలు మార్చేవాళ్ళు కాదు, మిషనరీలు వచ్చారు, చనిపోయి వెళ్ళిపోయారు. కాబట్టి క్రైస్తవులు మంచితనాన్ని ఇవ్వాలని, సహాయం చేయాలని. ఆ మిషనరీలు చెప్పడు హాస్పిటల్స్ కట్టారు, ఆర్ఫనేజెస్ కట్టారు, చర్చిలు కట్టారు, ఎంతోమంది బీదలకు సహాయం చేశారు, నిమ్న జాతి వాళ్ళందరూ పైకి తీసుకొచ్చారు. కాబట్టి క్రీస్తు ప్రేమ అది. ప్రేమ బైబిల్లో ఉంది, దీర్ఘకాలము సహించును, ప్రేమ దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, డంబముగా ప్రవర్తింపదు. ప్రేమ అంటే అన్నిటినీ తాళుకున్నాం, లవ్ బేర్స్ ఆల్ థింగ్స్. ఆ విధంగా క్రైస్తవులు జీవించాలని వారి కొరకు మేము బోధలు చేస్తుంటాము. కాబట్టి అందరూ కూడా ఈ దేశంలో మంచి పౌరులుగా ఉండాలా, మన దేశం కూడా ప్రపంచం అంతట్లో మంచి పేరుగా ఉండాలా. ఇంకా కుల భేదాలు, ఇంకా మరి అధికారం కావాలని కోరుకోవటం అవన్నీ కూడా మంచిది కాదు. బానిసలుగా ఉండాలి, మనం సేవకులుగా ఉండాలి. యేసుప్రభు వచ్చినప్పుడు ఆయన సేవకుడుగా ఉన్నాడు. ఆయన శిలువ మరణం పొందినంతగా తనను తాను తగ్గించుకున్నాడు, దాసుని స్వరూపం ధరించుకున్నాడు యేసుప్రభు. కనుక ఆయన స్వరూపం కలిగి ఉండాలి. మేము బోధిస్తుంటాం క్రైస్తవులకి. కాబట్టి క్రైస్తవులు మత మార్పిడి చేయటానికి లేదు, మేము చెప్పము అది. కాబట్టి అది తప్పు, అది పాపము కూడా. కనుక మా దేశం అంతా కూడా బాగా సుభిక్షంగా ఉండాలని హృదయపూర్వక కోరుకుంటున్నాను. రోజు ప్రార్థన చేస్తాం దేశం కొరకు, నాయకులందరి కొరకు ప్రార్థన చేస్తాం. కాబట్టి సభలో మీ అందరికీ కూడా వందనాలు చెల్లిస్తున్నాం. We are wish you happy Republic Day. God bless you.